Tollywood most awaited pan India ప్రాజెక్ట్స్లో ఒకటి pushpa 2. అయితే ఇప్పుడు మూవీలో ఐటమ్ సాంగ్పై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెగ వైరల్ అవుతోంది.
ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న సంగతి తెలిసిందే. పార్ట్ 1 భారీ సక్సెస్ అవ్వటంతో pushpa 2ని మరింత గ్రాండ్ స్కేల్లో తెరకెక్కిస్తున్నారు క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్. ప్రస్తుతం చిత్రీకరణ చివరి దశలో ఉంది. కాగా ఇటీవల జరిగిన ఓ షెడ్యూల్లో Pushpa 2 item song shooting complete చేసినట్లు న్యూస్ వచ్చింది. Pushpa ది రైజ్లో దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన ఊ అంటావా మావా ఐటెం సాంగ్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ సాంగ్లో సమంత తన గ్లామర్ ట్రీట్తో అదరగొట్టేసింది. దీంతో ఈ సాంగ్ నేషనల్ వైడ్ పాపులర్ అయింది. ఇప్పుడు pushpa 2లోనూ అంతకు మించి ఐటెం సాంగ్ని ప్లాన్ చేసినట్లు ఇప్పటికే వార్తలు వినిపించాయి. తాజాగా సమాచారం ప్రకారం pushpa 2 మేకర్స్ ఇప్పటి వరకు ఎలాంటి ఐటెం సాంగ్ని చిత్రీకరించలేదట. ప్రస్తుతం సినిమాకు సంబంధించిన టాకీ పార్ట్ను వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలని సుకుమార్ భావిస్తున్నట్లు తెలిసింది. మరోవైపు దేవిశ్రీ ప్రసాద్ ఇప్పటికే pushpa 2 ఐటెం సాంగ్ కోసం కొన్ని ఐడియాస్ చెప్పినప్పటికీ ఇంకా ఫైనల్ ట్యూన్ రెడీ కాలేదని అంటున్నారు. సుకుమార్ కూడా ప్రస్తుతానికి ఐటెం సాంగ్ని పక్కన పెట్టేసి టాకీ పార్ట్ పైన దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. ప్రెజెంట్ pushpa 2 షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన ప్రత్యేక సెట్లో allu arjun, రష్మికలతో పాటు ఇతర నటీనటులపై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15న సినిమాని రిలీజ్ చేయాలని మూవీ టీం ఎలాంటి వాయిదాలు లేకుండా నిరంతర షూటింగ్ జరుపుతున్నారు. సినిమా రిలీజ్ పోస్ట్ పోన్ చేయకుండా ఆగస్టు 15నే సినిమాని రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. సుమారు 350 కోట్ల భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో allu arjun, రష్మికలతో పాటు మలయాళ అగ్రనటుడు ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు.